ఏపీలో ఈ ఏడాది నిర్వహించిన ఇంటర్ పరీక్షా ఫలితాలు వచ్చేశాయి. ఫస్ట్ ఇయర్లో 67% మంది, సెకండ్ ఇయర్లో 78% మంది ఉత్తీర్ణులయ్యారు. వీటిని inter board అధికారిక వెబ్సైట్తో పాటు పలు ప్రైవేట్ వెబ్సైట్స్లో కూడా అందుబాటులో ఉంచారు. ఇక ఏపీ ఇంటర్ ఫలితాల్లో కృష్ణా జిల్లా టాప్లో నిలిచింది. ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో 84%, సెకండ్ ఇయర్లో 90% ఫలితాలతో కృష్ణా జిల్లా టాప్లో నిలిచింది. ఇక ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో 81%తో గుంటూరు జిల్లా రెండో స్థానంలో ఉంది. ఈ ఏడాది ఇంటర్ పరీక్షలు మార్చి 1 నుంచి 20 వరకు నిర్వహించారు. ఇందులో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి దాదాపు 10 లక్షల మంది హాజరయ్యారు. వీరికి inter board అధికారిక వెబ్సైట్ resultsbie.ap.gov.inలోకి వెళ్లి ఫలితాల్ని తెలుసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇంటర్ పరీక్షా ఫలితాల గురించి గతంలో టాలీవుడ్ హీరో రామ్ పోతినేని చేసిన ఒక ట్వీట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. 2019 ఏప్రిల్లో ఇంటర్ పరీక్షా ఫలితాల్లో ఫెయిల్ అయిన కొంతమంది విద్యార్థులు ఆత్మహత్యకి పాల్పడ్డారు. దాంతో చలించిపోయిన హీరో రామ్ ఒక మోటివేషనల్ ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ ఏంటంటే, ఇంటర్ రిజల్ట్సే జీవితం అనుకునే నా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి మీరు జీవితంలో అవ్వబోయేదానికి చెయ్యబోయేదానికి ఇది ఒక డాష్తో సమానం. దయచేసి లైట్ తీసుకోండి. ఇట్లు ఇంటర్ కూడా పూర్తి చేయని మీ రామ్ పోతినేని అంటూ అప్పట్లో rapo ఒక మోటివేషనల్ ట్వీట్ పెట్టాడు. ప్రస్తుతం ఇంటర్ పరీక్ష ఫలితాల నేపథ్యంలో ఈ ట్వీట్ని షేర్ చేస్తున్నారు Ram Pothineni fans. ఎవరైతే ఈ పరీక్షల్లో ఫెయిల్ అయ్యారో దయచేసి ఎలాంటి అఘాయిత్యాలకి పాల్పడవద్దు. లైఫ్లో inter results అనేది చిన్న పార్ట్ మాత్రమే. ఏ ఒక్కరూ కూడా అతిగా ఆలోచించి కఠిన నిర్ణయాలు తీసుకోవద్దని నెటిజన్స్ సూచిస్తున్నారు.